హాయ్, హలో, నమస్తే అండి. మన కథలు టేల్స్ బియాండ్ బౌండరీస్కి స్వాగతం. ఇవాళ ఏ కథ గురించి చెప్పుకుంటున్నామో తెలుసా? గెస్ చేయండి మీరే, నేను కొన్ని క్లూస్ ఇస్తాను. శక్తికి సంకేతం, భక్తికి నిలయం, ధైర్యానికి ప్రతీక, పర్వతాలని ఎగిరే వీరుడు, లంకని కాల్చేసుడు, సముద్రాన్ని దూకాడు, సీతమ్మని కనిపెట్టాడు. ఎవరతను? అవును, Veera Hanuman. ఇవాళ ఆయన గురించి కథ చదువుకుందాం. పాండవులు జోదంలో కౌరవులకు ఓడి వనవాసం చేస్తున్నారు. ద్రౌపది భీముడితో వనవిహారం చేస్తూ ఆహ్లాదంగా ఉన్న ఒక ప్రదేశంలో చదునుగా వేదికలాగా ఉన్న స్ఫటిక శిలపై కూర్చుని దూరంగా కనిపిస్తున్న హిమగిరి శిఖరాల సొగసులు తిలకిస్తున్నది. ఆ సమయంలో పెద్ద గాలి వీచింది. ఆ గాలిలో అపూర్వమైన పెద్ద పువ్వు కొట్టుకొని వచ్చి ద్రౌపది ఒడిలో పడింది. ఆ ప్రదేశమంతా దాని పరిమళంతో గుబాళించిపోయింది. దాని రేకులు ఎంతో అందంగా లెక్కకు మిక్కిలిగా ఉన్నవి. అది కొంచెం నలిగి ఉన్నది. అది సౌగంధికా కమలం. కుబేరుడి పట్టణమైన అలకాపురి దాపున మానస సరోవరంలో కలిసి ఉన్న దళ సరోవరంలో రోజుకు ఒకటి మాత్రమే వికసిస్తూ ఉంటుంది. కుబేరుడు ప్రతిరోజు పుష్పక విమానం మీద కైలాసానికి వెళ్ళి సౌగంధికా పుష్పంతో శివార్చన చేసి క్రితం రోజు అర్పించిన పువ్వును శివనిర్మాల్యంగా తన నగరానికి తీసుకెళ్తూ ఉంటాడు. అలాంటిదే పుష్పకం నుంచి జారి ఆకాశం నుంచి గాలిలో కొట్టుకుని వచ్చి ద్రౌపదికి దొరికింది. ద్రౌపది అచ్చెరువుతో ఆ పుష్పాన్ని చూసి ముచ్చట పడుతూ అలాంటి పుష్పాన్ని కొత్తది తెచ్చిపెట్టమని భీముణ్ణి ఆప్యాయంగా కోరింది. భీముడు గదను భుజాన వేసుకొని వెతుకుతూ వెళ్ళి వెళ్ళి హిమాలయ సానువుల్లో ఉన్న కదళీవనం ప్రవేశించి నడుస్తున్నాడు. ఆ వనంలోనే హనుమంతుడు పెద్ద అరటి చెట్టు బోదెను పండు ముసలి రూపంలో ఆనుకొని కాళ్ళు చాచి కూర్చుని రామస్మరణ చేస్తూ ఉన్నాడు. అతని తోక చాలా దూరం వరకు దారి కడ్డంగా పడి ఉన్నది. భీముడు దాన్ని ఒక కోతి తోకగా గుర్తించి, దాటుకుని వెళ్ళడానికి రాజసం అడ్డువచ్చి చుట్టూరా కలయ చూశాడు. రామ రామ అనుకుంటూ కునుకుపాట్లు పడుతున్న హనుమంతుడు అతడికి కనిపించాడు. వెంటనే భీముడు నేల అదిరేలా అడుగుల చప్పుడు చేస్తూ బెదిరించాడు. హనుమంతుడు ఆయాసంగా పగరుస్తూ, నాయనా, పండు ముదుసలిని, ఓపిక లేదు, నువ్వే దాన్ని కాస్త పక్కకు నెట్టుకుని వెళ్ళు, నా మీద కనికరించి కాస్త శ్రమపడు అన్నాడు. భీముడు గదను వాల్చి తోకను తోశాడు. గట్టిగా నొక్కిపట్టి కదిలించాలని విశ్వ ప్రయత్నం చేసినా ఏమాత్రం లాభం లేకపోయింది. హనుమంతుడు విసుక్కుంటూ, ఏమిటి నాయనా గుప్పెట పట్టి నొక్కి నొక్కి చంపుతున్నావు? ఒక ముసలి కోతిగాడి తోకను నెట్టలేకపోతున్నావే, ఏం ఘనకార్యం సాధిద్దామని పెద్ద గద పట్టుకొని మరీ బయలుదేరావు? మీ కుర్రాళ్లకి తొందరపాటే గాని ఆలోచన ఉండదు. అందులోనూ ప్రియమైన ఆడదాన్ని కోరిక తీర్చడానికి మరీ తొందర, ఎక్కడలేని చురుకు వస్తుంది. అయినా నీ విషయం అటువంటిదేమీ కాదు గదా అన్నాడు. భీముడు ఉడికిపోయి, అధిక ప్రసంగం కట్టిపెట్టు అంటూ హనుమంతుడిని గదతో కొట్టబోయాడు. హనుమంతుడు నవ్వుతూ, ఓహో, గదాయుద్ధానికి పిలుస్తున్నావా? ఇన్నాళ్ళు సాము నేర్చి మూలనున్న ముసలివాడితోనా యుద్ధానికి దిగావు? నీలాంటి తమ్ముళ్ళుంటే అన్నలకు అరణ్యవాసాలే గతి. నాకు ఉందిలే ఒక గద, నాతో పాటే అది ముసలిదైపోయింది అని చెప్తూ దూరంగా ఉన్న తన గదను చేయి చాచి అందుకోబోతే అందక, కాస్త నా గదను అంది తమ్ముడు, గదాయుద్ధం చేయమంటున్నావుగా మరి అన్నాడు. భీముడు ఆ గదను ఎత్తి అందియ్యడానికి ఆయాసపడుతుంటే హనుమంతుడు, మా కాలంలో ఇలాంటి గదలే గాని గుల్ల గదలు రేకు గదలు ఎరగం, ఇంకా వెనకటి కాలంలో బండరాతి గదలే వాడేవాళ్లం అంటూ గదను అందుకుని బెండులాగా ఎత్తి భీముడి నెత్తిమీద ఆశీర్వదిస్తున్నట్టుగా సుతారంగా మోపాడు. భీముడు బాధతో మూలుగుతూ తన గదతో హనుమంతుణ్ణి కొట్టాడు. హనుమంతుడు దిగ్గున లేచి గదను ఎత్తి పట్టుకుని హుంకరించాడు. కదళీవనం దద్దరిల్లింది. ఇద్దరూ చాలాసేపు గదాయుద్ధం చేశారు. భీముడి గద పట్టు తప్పి దూరానికి తూలిపడింది. హనుమంతుడు తన చేతిలోని గదను విసిరేసి భీముడితో మల్లయుద్ధానికి తొడచరిచాడు.
ఇద్దరూ మల్లయుద్ధం చేస్తుండగా భీముడికి ఒక విషయం బోధపడింది. హనుమంతుడు తలుచుకుంటే భీముణ్ణి చిత్తు చేసి ఏం చేసినా చేయగలడు. కానీ హనుమంతుడు గదాయుద్ధంలోనూ మల్లయుద్ధంలోనూ తనకు తెలియని మెళుకువలన్నీ గురు శిష్యుడికి నేర్పుతున్నట్టుగా యుద్ధం చేసి చూపించాడు. భీముడు చప్పున హనుమంతుడి ముందు మోకరిల్లి, మహానుభావ, తెలుసుకున్నాను, నువ్వు హనుమంతుడివే. నేను వాయుదేవుడి వరప్రసాదుణ్ణి, కుంతిపుత్రుణ్ణి, ధర్మరాజు పెద్ద తమ్ముణ్ణి, భీముణ్ణి అనుగ్రహించు అని స్తోత్రం చేశాడు. హనుమంతుడు భీముణ్ణి వాత్సల్యంతో రెండు చేతులతో లేవనెత్తి, అవును తమ్ముడు, మనమిద్దరము వాయునందనులమే అన్నాడు నవ్వుతూ. భీముడు, నీ బ్రహ్మాండమైన రూపాన్ని చూడాలని ఉంది అన్నాడు. నాయనా, ఇది ద్వాపరయుగం. నా పూర్తి విశ్వరూపం నీవు చూడలేవు. నీ తృప్తి మేరకు చూపిస్తాను చూడు అని శరీరాన్ని మేఘమండలాన్ని దాటిస్తూ పెంచి తోకను ఎత్తి ఆకాశాన్ని చుట్టుతూ హనుమంతుడు భీకరంగా గర్జించాడు. భీముడు అదిరిపడుతూ ఆ రూపాన్ని చూడలేకపోయాడు. విశ్వరూపాన్ని ఉపసంహరించుకోమన్నాడు. హనుమంతుడు తగ్గి, ఇంతకు నీవు బయలుదేరిన పని చెప్పనే లేదు అన్నాడు. భీముడు చెప్పాడు. భీమసేన, దళసరోవరాన్ని కేసికి అనే యక్షిణి కాపలా కాస్తూ ఉంటుంది. అది చాలా ప్రచండురాలు. దాని ముందర బలపరాక్రమాలు ఎందుకు పనికిరావు. దాని మాయాజాలానికి లొంగని వారుండరు. నేను జపించే రామనామం నిన్ను హెచ్చరిస్తుంది. అప్పుడు జాగ్రత్తపడు. గుర్తుంచుకో, ఆ యక్షిణి గొప్ప శివదీక్షాపరురాలు. నా రోమాల్ని గుప్పెడు పట్టుకెళ్ళు. యక్షిణి నిన్ను అడ్డగించినప్పుడల్లా ఒక రోమాన్ని దాని ముందు వెయ్యి. రోమం పడ్డ చోట శివలింగం లేస్తుంది. యక్షిణి సహస్రనామాలతో దాన్ని అర్చిస్తూ కూర్చుంటుంది. ఆ విధంగా నీ పని చక్కబెట్టుకొనిరా అని చెప్పి హనుమంతుడు తన తోక కుచ్చు నుంచి రోమాల్ని తీసిచ్చి భీముడికి అక్కడి నుండి దళసరోవరానికి దారి చూపించాడు. కేసికి దూరంలో వస్తున్న భీముణ్ణి చూసి వెంటనే ఎంతటి వారినైనా సమ్మోహనపరచగల అద్భుత సౌందర్యవతిగా రూపుదాల్చి ఆటపాటలు మొదలెట్టింది. భీముడు సమీపించి పరవశించిపోయాడు. అప్పుడు రామనామం అతని చెవిలో మార్మురోగింది. భీముడు తెలివి తెచ్చుకుని ముందుకు సాగాడు. ఎన్ని విధాలుగా కవ్వించినా భీముణ్ణి మాయాజాలంలో ముంచలేక యక్షిణి విసిగి చివరకు భయంకరాకారంతో అతణ్ణి అడ్డగించింది.
భీముడు హనుమంతుడి రోమాన్ని దాని ముందర వేయగానే సాక్షాత్కరించిన శివలింగానికి కేసికి లెంపలు వేసుకుని సాగిలపడి అమిత భక్తితో మ్రొక్కి స్తోత్రపారాయణ మొదలుపెట్టింది. దాని శివలింగ ఆరాధన పూర్తయ్యేలోగా భీముడు దళ సరోవరంలో దిగి సౌగంధిక కమలాన్ని కాడతో త్రుంచి పట్టుకుని పలాయనమయ్యాడు. పూజ ముగించిన కేసికి ప్రచండ వేగంతో భీముణ్ణి వెంబడించింది. దాని జుట్టు అగ్నిశిఖల్లాగా గాలిలో విరజిమ్ముకుంటూ అతన్ని చుట్టుముట్టింది. భీముడు దారి పొడవునా రోమాలు వేస్తూ భక్తురాలికి ఎడతెగని ఆరాధనా కాలక్షేపాన్ని కల్పిస్తూ దాని నుంచి తప్పించుకుని వేగంగా వెళ్ళి హనుమంతుడున్న కదళీవనాన్ని చేరుకున్నాడు. భీముడు సౌగంధికా పుష్పాన్ని హనుమంతుడికి చూపిస్తూ, మహానుభావా, ఇప్పుడు నీ అనుగ్రహంతో నాకు విజయం చేకూరినట్లే. మునుముందు కౌరవులతో మాకు జరగబోయే సంగ్రామంలో నీవు మాకు సహాయపడాలని మా పాండవులందరి పక్షాన వేడుకుంటున్నాను అని భక్తితో చేతులు జోడించాడు. అప్పుడు హనుమంతుడు, భీముడా, నేను ఈ కాలంలో యుద్ధం చేయను. అడిగావు కనుక సంగ్రామం జరుగుతున్నప్పుడు నీ తమ్ముడు అర్జునుడి రథం మీది పతకాన్ని అంటిపెట్టుకుని రక్షగా ఉంటాను. మీకు జయం కలుగుతుంది. ఇక నీవు నిశ్చింతగా వెళ్ళి సౌగంధికను ద్రౌపదికి ఇచ్చి ముచ్చట తీర్చు. మాయలేడిని కోరి ఆనాడు సీత అన్ని అగచాట్లు తెచ్చిపెట్టుకొన్నది. ఇలాంటి కోరికలు కోరడం అంత మంచిది కాదని చెప్పానని చెప్పు. సౌగంధికా కమలాన్ని శివార్చన చేసి అలాగే ఉండనిచ్చి తిరిగి కొప్పుముడి వేసుకున్నప్పుడు శివనిర్మాల్యంగా తీసి ధరించమని చెప్పు. శివార్చన చేసినందువల్ల మీకు శుభము, కుబేరుడి ఐశ్వర్యము కలుగుతాయి. సౌగంధికా కమలం ఎప్పటికీ వాడదు అని చెప్పి భీముణ్ణి ప్రేమతో ఆశీర్వదించి పంపాడు. భీముడు సౌగంధికా కమలాన్ని తీసుకుని వెళ్ళి ద్రౌపదికిచ్చి ఆమె చేత శివార్చన చేయించాడు. హనుమంతుడు చెప్పమన్నది కూడా మరువకుండా చెప్పాడు. ద్రౌపది అది విని సిగ్గుతో క్షణం ఊరుకొని మందహాసం చేస్తూ, నేను సౌగంధికను అడిగినందువల్లనే కదా ఆ మహానుభావుడి రక్ష మనకు లభించింది, మంచే జరిగినది కదా అని అన్నది. భీముడితో సహా పాండవులందరూ అవును అవును అన్నారు. హనుమంతుడి అనుగ్రహానికి వాళ్ళు మహదానందపడ్డారు.
పాండవులు నియమం ప్రకారం 12 ఏళ్ల వనవాసం ముగించి తరువాత ఒక ఏడాది అజ్ఞాతవాసం విజయవంతంగా పూర్తి చేశారు. కృష్ణుణ్ణి తమ పక్షాన రాజ్యభాగం కోరి కౌరవుల దగ్గరికి సంధిరాయబారానికి పంపారు. కృష్ణుడు చెప్పిన హితవచనాలు దుర్యోధనుడు లెక్క చేయలేదు. ఆ తరువాత కురుపాండవుల మధ్య సంధి పొసగలేదు. యుద్ధం తప్పనిసరైంది. కురుక్షేత్రంలో రణదుందుభి మ్రోగింది. అర్జునుడి రథం మీద రెపరెపలాడుతున్న పతాకాన్ని హనుమంతుడు సూక్ష్మరూపంతో అంటిపెట్టుకుని ఎగిరాడు. కృష్ణుడు అర్జునుడి రథం తోలాడు. యుద్ధరంగంలో ఉభయసేనల మధ్య విజయధ్వజం ఉజ్వలంగా ఎగిరింది. కురుక్షేత్రంలో మహాభారత సంగ్రామం బ్రహ్మాండంగా జరిగింది. కృష్ణుడు రథసారథిగా ఉండి గుర్రాలను అదిలిస్తూ అర్జునుడి చేత దిగ్విజయంగా యుద్ధం చేయించాడు. అర్జునుడు శత్రువులను సంహరించి విజయుడిగా పేరు పొందాడు. కృష్ణుడు విజయసారథి అని అనిపించుకున్నాడు. దుశ్శాసనుడు ద్రౌపది జుట్టుపట్టి సభకు ఈడ్చుకొని వచ్చినప్పుడు అతడి రక్తంతో ద్రౌపది జుట్టు తడిపి ముడివేస్తానని భీముడు ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. అలాగే యుద్ధంలో భీముడు దుశ్శాసనుడి రొమ్ము చీల్చి ఆ రక్తాన్ని ద్రౌపది జుట్టుకు రాశాడు. అప్పుడు ద్రౌపది కొప్పుముడి వేసుకుని సౌగంధికా పుష్పాన్ని తురుముకొన్నది. విజయధ్వజంగా ఉన్న హనుమంతుడికి ఎంతో భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసింది. గదాయుద్ధంలో భీముడు దుర్యోధనుడి తొడలు విరగకొట్టాడు. భీముడు చేసిన ప్రతిజ్ఞలు నెరవేరాయి. అధర్మవర్తనులైన కౌరవులు నిశ్శేషంగా హతులయ్యారు. ధర్మమార్గంలో నడిచిన పాండవులు విజయం పొందారు. కృష్ణుడు హనుమంతుడిని అభినందించి, హనుమంతుడా, నీ కార్యదీక్షతో ఆనాడు పరమ దుర్మార్గుడైన రావణ సంహారానికి రాముడికి తోడుపడ్డావు. ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధంలో విజయధ్వజంగా ఎగిరి ధర్మరాజుకు జయం చేకూర్చావు అన్నాడు చిన్నగా నవ్వుతూ. అప్పుడు హనుమంతుడు వినయంగా, మహారథుడైన అర్జునుడికి నువ్వు చక్రపాణివై సారథ్యం చేస్తుండగా జయం చేకూరక ఎక్కడికి పోతుంది? అయినా ముల్లోకాలలో క్రియాసిద్ధికి మించిన బలమే ఉంది. నేను కేవలం ఒక చిహ్నాన్ని మాత్రమే అని అన్నాడు. అవును, క్రియాసిద్ధికి నీవు చిహ్నంగా ఉంటావు. ఏ కాలంలోనైనా ఏ రంగంలోనైనా నీ గురుతుగల జెండా విజయం చేకూరుస్తుంది, విజయధ్వజంగా కలకాలం కీర్తి పొందుతుంది అని కృష్ణుడు భరతవాక్యం పలికాడు. పాండవులందరి వందనాలు అందుకొని వారిని మనసారా ఆశీర్వదించి కృష్ణుడి వద్ద సెలవు తీసుకుని హనుమంతుడు గంధమాదన పర్వతానికి ఎగిరి వెళ్ళాడు.
అక్కడి ప్రశాంత వాతావరణంలో రామనామస్మరణతో తపస్సులో నిమగ్నమయ్యాడు. ఇదండి ఇవాళ మన హనుమంతుడి కథ. బాగుంది కదా? వచ్చేవారం ఇంకొక కథతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు మరి.